నమస్తే, మీ రావుసుబ్రహ్మణ్యం, నవతరంపార్టీ అధ్యక్షుడిని. ముఖ్యంగా మనం ఎన్నికలకు ముందు, పోలింగ్కు ముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి 14,000 కోట్లు పంపిణీ చేయకుండా కేసు వేసామని చెప్పి మన మీద, ముఖ్యంగా నా మీద దుష్ప్రచారం చేశాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవంగా ఎన్నికల ముందు పంచొద్దు, ఎన్నికలు పూర్తయిన తర్వాత పంపిణీ చేయమని మనం కూడా అభ్యర్థించాం కోర్టుని. ఎన్నికలు పూర్తయిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో ఆ కాంట్రాక్టర్లకు ఇచ్చి దాంట్లో నుంచి కమిషన్లు తీసుకోవాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు అనేటువంటి ఆరోపణలు వినపడతా ఉన్నాయి. పేదవాళ్లకు పంపిణీ చేయమని మనం చెప్తా ఉన్నాం. మనం ఏ రోజు కూడా ఆ విషయాన్ని వ్యతిరేకించలేదు. పోలింగ్ తర్వాత పేదవాళ్లకు పంపిణీ చేయమనేది నవతరంపార్టీ డిమాండ్గా ఉంది. ఓకే, అది కోర్టు పరిధిలో ఉంది. ఇట్లాగనే అదంతా కూడా ఒక పక్క నడుస్తూ ఉంది. ఇంకొక పక్క ముఖ్యంగా చూస్తే ముఖ్యమంత్రి విదేశీ పర్యటనకు వెళ్ళిపోయాడు. నీరవ్ మోడీ లాగా, విజయ్ మాల్యా లాగా మళ్ళీ ఇండియాకి తిరిగి రాడు, ఆంధ్రాకి తిరిగి రాడు అనేటువంటి సందేహాలు కొంతమందిలో ఉన్నాయి. దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలి, ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేతగా ఆయన పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. మీరు రావాలి, ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నేతగా పనిచేయాలి, ఈ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మీరు స్వాగతించాలి, నిన్న జరిగినటువంటి పోలింగ్ శాతాన్ని మీరు అర్థం చేసుకోవాలి, మీరు ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నేతగా ఉండాలి అని చెప్పి నవతరంపార్టీ బలంగా కోరుకుంటా ఉంది. ఒక ఛాన్స్ ముఖ్యమంత్రిగా మీకు ఇస్తే మీరు ఏ విధమైనటువంటి అరాచకమైనటువంటి పాలనని మీరు ఈ రాష్ట్ర ప్రజలకు చూపించారో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ ఎన్నికలు మీకు కల్పించాయి. ఎక్కడైనా ఎన్నికలు జరిగేటప్పుడు పోలీస్ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ర్యాలీలు చేయడం చూసాం. మీరు ఓట్లు వేయండి, మీకు భయం లేదు, మేము భద్రత కలిగిస్తాం, భద్రత కల్పిస్తామని చెప్పి కేంద్ర బలగాలు, పోలీసు బలగాలు కవాతులు చేయడం మనం చూసాం. కానీ ఈ ఎన్నికల్లో ప్రత్యేకించి రౌడీలు, గూండాలు చేతుల్లో ఇనప కడ్డీలు పెట్టుకొని, ఇనప రాడ్లు పెట్టుకొని పోలీసులు కవాతు చేసిన దానికి మించే విధంగా ఈ ఎన్నికల్లో కవాతు చేయటం చూసాం. ఏదైతే ఒక విధ్వంసకరమైనటువంటి రౌడీల పరిపాలన, రౌడీల రాజ్యం, గూండాల రాజ్యం ఏ విధంగా ఉంటుందో వాళ్ళు రౌడీలు గూండాలు కవాతు నిర్వహించడాన్ని ఈ ఎన్నికల్లో మనం చూసాం. ఇంత దురదృష్టకరమైనటువంటి, ఇంత భయాందోళన కలిగించేటువంటి అరాచకమైన పాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోని చూసేటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకు కల్పించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా పనిచేయాలి, ఆయన చేసిన తప్పులు తెలుసుకోవాలి. ఆయన విదేశీ పర్యటన, మరి ఆ పర్యటనలో ఆయన ఏదో కొంతమంది కాంట్రాక్టులను పిలిచి 14,000 కోట్లకు సంబంధించి కమిషన్లు దండుకునే ఒక వ్యాపారం మొదలుపెట్టారని చెప్పి కూడా వార్తలు వినపడతా ఉన్నాయి. చూద్దాం. సో అలాంటిది ఏదైనా జరిగితే దాన్ని అడ్డుకోవడానికి కూడా NAVATARAM PARTY ముందుంటుంది. ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో అధికారంలో రాబోతా ఉంది. ఎన్డీఏ కూటమికి NAVATARAM PARTY బేషరతుగా మద్దతు ఇవ్వటం, జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాడేటువంటి దాంట్లో ఈ ఎన్నికల సందర్భంగా కీలక పాత్ర పోషించడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఈ రాష్ట్రానికి మళ్ళీ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. మీ రావుసుబ్రహ్మణ్యం, NAVATARAM PARTY.